Bigg Boss season 9లో ఏడవ వారం నామినేషన్స్ చాలా వేడిగా జరిగాయి. ముఖ్యంగా wild card contestants versus old contestants మధ్య మాటల యుద్ధం జరిగింది. ఇందులో భాగంగా పవన్ కళ్యాణ్ ఇద్దరు కంటెస్టెంట్స్ దువ్వాడ మాధురి మరియు చిట్టి పికిల్ రమ్యలను నామినేట్ చేశారు. పవన్ కళ్యాణ్ మాధురిని నామినేట్ చేస్తూ వీకెండ్లో నాగార్జున గారు కన్సెషన్ రూమ్లో చూపించిన వీడియో చూసిన తర్వాత తనకి మైండ్ బ్లాక్ అయిందని చెప్పారు. మాధురితో మాట్లాడుతూ నేను మిమ్మల్ని కూర్చోండి మాట్లాడుకుందాం అన్నాను, కానీ మీరు నువ్వు చెప్తే నేను వినాలా అని తప్పుగా పోర్ట్రేట్ చేశారు. అది నాకు నచ్చలేదు. హౌస్లో ఎవరు ఏం చెప్పినా సరే మీరేదో పెద్ద మనిషిలాగా బిహేవ్ చేస్తారు తప్ప నాకు అలా ఏమీ కనిపించలేదు అన్నాడు. ముఖ్యంగా రెండు చేతులు కలిస్తేనే సౌండ్ అని తనూజకి నాకు మధ్య ఏదో జరుగుతున్నట్టు దాన్ని మీరు జనాలకు తెలియజేయాలన్నట్టు మా ఇద్దరి గురించి మాట్లాడుకోవడం లేనిది ఉన్నట్టు నాకు నచ్చలేదు అనే పాయింట్తో నామినేట్ చేశారు. ఇక పవన్ కళ్యాణ్ రమ్యను నామినేట్ చేస్తూ అమ్మ రమ్య, నువ్వు పర్ఫార్మెన్స్ స్టార్ట్ చేసావని కన్సెషన్ రూమ్లో నాగార్జున గారు వీడియో వేసినప్పుడు నాకు అర్థమైంది. నువ్వు తనూజని నన్ను తప్పు పట్టావు కదా, అయితే నేను నిన్ను తప్పు పడతాను. నువ్వు ప్రతిసారి హౌస్లో అద్దం పద్దం లేకుండా ఏదో కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నావు. నువ్వేదో పెద్ద మహారాణిలా ఫీల్ అవుతున్నావంటూ గట్టిగా ఇచ్చుకున్నాడు. నామినేషన్ రీజన్ చెప్తూ నాకు అమ్మాయిల పిచ్చి, పైగా నేను అందరినీ ఇలా చేతులేసి మాట్లాడతానా, మీ వరకు వస్తే చెంప పగలగొడతారా, అది ఎంతవరకు కరెక్ట్? ఒక్కరోజు కూడా నన్ను చూడకుండానే మీరు ఎలా జడ్జి చేసి మాట్లాడతారు? ఇంత పెద్ద రియాలిటీ షోలో నేను గనక మీ క్యారెక్టర్ను అనాలిసిస్ చేసి మాట్లాడితే ఊరుకుంటారా అని ప్రశ్నించాడు. రమ్య ఎందుకు ఊరుకుంటాను అని అనగానే పవన్ కళ్యాణ్ మీకు ఒక న్యాయం నాకు ఒక న్యాయమా, అసలు మీతో మాట్లాడడమే వేస్ట్ అని చెప్పి దువ్వాడ మాధురి రమ్య ఫోటోలను తీసుకెళ్లి మంటల్లో వేశారు. మరి పవన్ కళ్యాణ్ మాధురి రమ్యలను నామినేట్ చేసిన పాయింట్స్ కరెక్ట్ అంటారా కాదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.